Miryalaguda municipal chairman Tirunagaru Bhargav సోమవారం సంచలనమైన కామెంట్ చేశారు. ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఆయన చేరికలు చెల్లదని P C C working president Mahesh Kumar Goud ప్రకటన విడుదల చేసిన విషయం కూడా తెలిసిందే. భార్గవ్ చేరికను స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో పాటు డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ కూడా వ్యతిరేకించారు. కాగా ఆయన సోమవారం స్థానిక వాసవి భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సంచలనమైన కామెంట్ చేశారు. ఆయనతో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరిన వారంతా కాంగ్రెస్ పార్టీకి చెందిన కుటుంబాలు వారే. ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీతో జానారెడ్డి కుటుంబంతో సంబంధాలున్నాయని పేర్కొన్నారు. ఈ పార్లమెంటు ఎన్నికల జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నందున తమంతా ఆయన గెలుపు కృషి చేయాలని, miryalaguda పట్టణంలో భారీ మెజారిటీ తీసుకురావాలని భావిస్తున్నట్లు తెలిపారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయంపై మాట్లాడుతూ పార్టీలో చేరికను నిలిపివేయడం అధిష్టాన నిర్ణయమని, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా తాము కట్టుబడి కట్టుబడి ఉంటామని సంచలనమైన ప్రకటన చేశారు. అదేవిధంగా స్థానిక నాయకులతో కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆయనతో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్లు మెరుగు రోశయ్య, తిరునగరు నాగలక్ష్మి భార్గవ్, కౌన్సిలర్లు బంటు శ్రీనివాస్, బంటు రమేష్, కర్నె ఇందిర, పత్తిపాటి సంధ్యా నవాబ్, ఎస్ ఉదయ భాస్కర్, ఎండి సాదికా బేగం ఖాదర్, ఉబ్బపల్లి వెంకటమ్మ, సోములు, బెల్లం దేవకమ్మ, అయోధ్య, అమృతం దుర్గా సత్యం, సిదిల్ల సత్యవేణి శ్రీనివాస్, మలగం రమేష్, ఎండి సలీం, కోళ్ల వెంకన్న మరియు తదితరులు పాల్గొన్నారు.
అంటే వాళ్ళు ఏమంటున్నారు, మాతో చర్చించలేదు, మా ఎవరితోటి మాట్లాడలేదు అని చెప్పేసి.
అంటే ఒకటైతే వాస్తవం, వారితో చర్చించేదంటే ప్రతి ఒక్క వ్యక్తితోటి మాట్లాడిన ప్రతి ఒక్క వ్యక్తితోటి అయితే చర్చిస్తారా లేరా అనేది
నేను ఒక ఎమ్మెల్యేని కదా, నాయకులను కూడా కలవలేదు, ఎమ్మెల్యేలు కూడా కలవకుండా మీరు పోయారు కదా.
ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కలవలేదని నేనే చెప్పిన ఇందాక. కానీ వారితో కలిసి పనిచేయడానికి సిద్ధమని చెప్పినాం. మేము ఎంతసేపు పార్టీలో వాళ్ళ చూసినాం తప్ప మేము గతంలో ఇప్పుడు నేను కూడా అంటే వాస్తవం నేను రెండు వేల ఐదులో కౌన్సిలర్ అయినా, రెండు వేల పదిహేడు అంటే పన్నెండు పదహారు పదకొండున్నర సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా చైర్మన్గా ఉంది, నా భార్య చైర్మన్గా ఉంది. అంతకుముందు నుంచి కూడా నేను పార్టీ రెండు వేల పన్నెండులోనే miryalaguda పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు, రెండు వేల పదహారు వరకు నేనే ఉన్నా. అంతకుముందు మా కుటుంబం ఉంది, నేను పనిచేసుకుంటూ వచ్చిన, యూత్ కాంగ్రెస్లో పనిచేసిన, ఎన్ఎస్యూలో కూడా పనిచేసిన, ఎన్ఎస్యూ టౌన్ జనరల్ సెక్రటరీ చేసిన, యూత్ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ ట్రెజరర్గా చేసిన. ఏ రోజు కూడా ఎమ్మెల్యేని అడిగి చేరాలన్న ఇది లేదు, అట్లా గతంలో లేకుండే. ఆ ఉద్దేశంతో జరిగింది తప్ప అచ్చంగా ఎమ్మెల్యే తోటి మాట్లాడాలని అనుకుంటే అది మిస్కమ్యూనికేషన్. వాస్తవంగా అదొక్కటే కారణం అనుకుంటే వారికి నేను చేరాక ఫస్ట్ ఫోన్ చేసిందే వారికి.
ఇట్లా చేరినామంటే ఆయన నాకు చెప్పకుండా చేరినావు, మా వాళ్ళందరూ బాధపడుతున్నారంటే అన్న నాకే ఉద్దేశం లేదు, రఘువీర్ రెడ్డి గెలుపు జానారెడ్డి గారితో ఉన్న సాన్నిధ్యం చేస్తున్నామని చెప్పిన. కాదు తర్వాత మాట్లాడదాం, మళ్ళీ వారితో కూడా నేను మాట్లాడలేదు. ఇంకొకటి వాళ్ళు మాట్లాడతా అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది తొమ్మిదిన్నర సంవత్సరాలు, పది సంవత్సరాలు కాదు. మేము పది సంవత్సరాల నుంచి పనిచేస్తా అంటున్నారు. వాళ్ళకి అర్థం కావాల్సింది, వాళ్ళు తెలుసుకోవాల్సింది, రెండు వేల పద్నాలుగులో మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, రెండు వేల పదహారు జూన్ అంటే రెండు సంవత్సరాల తర్వాత పోయినాం, అంటే మొత్తం కలిపి ఏడున్నర సంవత్సరాలు. అవన్నీ వాళ్ళు అర్థం చేసుకోకుండా మేము పది సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం పనిచేస్తా అంటున్నారు. మేము ఎందుకంటే ఇప్పుడు చెప్తే ఇప్పుడు సరే వాళ్ళు ఇప్పటికే బాధపడుతున్నారు, ఇంకా ఇంకా బాధపడతారనే ఉద్దేశంతో చెప్పలేదు. వాళ్ళు ఎంతమంది మాతో మాట్లాడుతున్నారు అన్నది మాకు కూడా తెలుసు. ఎంతమంది టికెట్లు కావాలని నా దగ్గరకు వచ్చి మొన్న పోటీ చేసిన వ్యక్తులు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవైలో ఎంతమంది నా దగ్గరకు వచ్చి టికెట్ అడిగిర్రో ఇక్కడ ఉన్న వాళ్ళ ద్వారా ఎంతోమంది ద్వారా నా దగ్గరకు వచ్చింది నాకు తెలుసు, టికెట్లు ఇప్పిమని అడిగిన వాళ్ళు. ఇంకొకటి దాంట్లో ఉన్నది, ఈ కాలనీ వాసుల కష్టాలు ఇంకా ఎన్ని రోజులు, మీ పతనానికి చర్మగీతం ముందుంది. దీంట్లో నాయకులారా కబడ్దారు. ఇదే అబ్దుల్లా అనే వ్యక్తి ముప్పై ఆరో వార్డులో పెట్టిండు. ఇప్పుడు అన్న నువ్వు ముప్పై ఆరో వార్డులో ఉంటున్నావు, ముప్పై ఆరో వార్డులో అభివృద్ధి జరిగిందా జరగలేదా అనేది ఇప్పుడు ఆ వార్డులో పోతే సీసీ రోడ్లు చూస్తే తెలుస్తుంది, డ్రైనేజీలు చూస్తే తెలుస్తుంది, వాటర్ సప్లై చూస్తే తెలుస్తుంది. ఇది రాజకీయ ఏంటంటే వస్తే నాకేమన్నా ఆపర్చునిటీ పోతుందని వాళ్ళ పని చేసినాడు టికెట్ అడగడంలో తప్పు లేదు, మేము తప్పు పట్టాం. కానీ వీళ్ళన్నీ ఏంటంటే ఒక వ్యక్తిని డిమోరలైజ్ చేయాలా లేదా బదనాం చేయాలా, ఏదో ఒక కారణంతో వీళ్ళని ఏదో చేయాలని. అంత ధైర్యవంతుడైతే అతని పేరు పెట్టుకోవచ్చు కదా. లేదా ముప్పై ఆరో వార్డులో పని కాలేదని మా కాలనీ అన్నాడు. ఏ కాలనీ? రంగన కాలనీ, సుందర్ నగరా, మెయిన్ బజారా? ఎక్కడ లేవు రోడ్లు. ఈరోజు అతను అతను పెట్టింది కాబట్టి చెప్తున్నాను. మా అన్న కూడా ఆడనే ఉన్నాడు. అన్న గతంలో ఉన్న దానికి కాలువలు రోడ్లు నువ్వు ఉన్న రంగన కాలనీలు వచ్చినాయా లేవా? నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పనులన్నీ చేసినాం. మన గజల్ శ్యామ్ కూడా ఉంటుండే అక్కడే సుందర్ నగర్లో. మీ కాలనీలో రోడ్లు వేసినామా వేయలేదా? డ్రైనేజ్ కట్టినామా చెక్ కట్టలేదా? What power బోర్లు వేయించినాం. వాటర్ సప్లై ఇంతకుముందు ఇండస్ట్రియల్ ట్యాంక్ నుంచి వచ్చేది, ఆర్ఎన్బి ట్యాంక్ నుంచి ఇచ్చినాం. ఆ భయాలు మెయిన్ భయాలు కావచ్చు, ఎక్కడ కూడా లేదు. అతను మాట్లాడిన దానికి ఇప్పుడు వాస్తవంగా మనం అక్కడి నుంచి శ్యామ్ నువ్వు రోజు పోతున్నావు, ఈ బ్రిడ్జ్ ఎక్కితే అక్కడ మేము మా రాజకీయ ప్రయాణం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మొదటి నుంచి కూడా ఎవరైతే రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినారో నూటికి తొంభై తొమ్మిది శాతం మంది మేమందరం కలిసికట్టుగా ప్లస్ కాంగ్రెస్ పార్టీతోటే మా రాజకీయ ప్రస్థానం మొదలైందనే విషయం miryalaguda పట్టణ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కేర్ ఆఫ్గా miryalaguda టౌన్లో గంగాధర్ గారు అంటే మా నాన్నగారు ఉన్న విషయం కూడా అందరికీ తెలుసు. గత ఏడు సంవత్సరాల క్రితం అప్పుడున్న ఇబ్బందులు, అప్పుడున్న పరిస్థితుల వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరికీ, ఇక్కడ లోకల్గా ఉన్న ముఖ్య నాయకులు, జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు, రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులందరికీ కూడా మాకున్న ఇబ్బంది, మాకు జరుగుతున్న కష్ట నష్టాల గురించి వారితో చర్చించి వారికి చెప్పి ఈ పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మేము వెళ్తున్నాం, వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి వారందరికీ తెలియపరిచి ఆ రోజున్న జిల్లా నాయకులు, miryalaguda నియోజకవర్గ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు మేము చెప్పి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు గత అంటే మా నాన్నగారు ముప్పై నాలుగు సంవత్సరాలుగా జానారెడ్డి గారితో ఉన్న అనుబంధం, ఆయన ఉన్న అరవై ఏళ్లలో రాజకీయ జీవితంలో ముప్పై సంవత్సరాలు జానారెడ్డి గారితో, ముప్పై సంవత్సరాలు చక్రం శ్రీనివాసరావు గారితో ప్రయాణం చేయడం. శ్రీనివాసరావు గారి మరణం తర్వాత జానారెడ్డి గారితో గత ముప్పై సంవత్సరాలుగా వారితో ప్రయాణిస్తున్నారు. వారి కుటుంబానికి చెందిన రఘువీర్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా జానారెడ్డి గారితో వారు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు జానారెడ్డి గారి కుటుంబంతో ఉన్న అనుబంధం, వారి కుటుంబానికి మా కుటుంబానికి ఉన్న అనుబంధం దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం, జానారెడ్డి గారి కుటుంబం మీద ఉన్న అభిమానం కొద్దీ రఘువీరారెడ్డి గారి గెలుపు కోసం కృషి చేయాలి అనే ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు కూడా ఎవరైతే బాధపడతా ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ మేము చేసినా అని అంటున్నారో, గత నాలుగు సంవత్సరాలుగా వారు చేస్తు చేసిన వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ స్థానిక సంస్థలు ఇప్పుడు లేవు. ఇంకా సంవత్సరం తర్వాత ఎలక్షన్ జరిగితే ఏ రిజర్వేషన్లు ఏముంటాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఈ రిజర్వేషన్లు గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా చేయదా కూడా తెలియదు. ఇప్పుడు ఆ ఎలక్షన్ వాతావరణం, ఇప్పుడున్న ఏకైక లక్ష్యం లోక్సభ ఎన్నికల్లో దేశ స్థాయిలో జరుగుతున్న ఎలక్షన్స్, ఇది కాంగ్రెస్ పార్టీ మా అందరికి దగ్గరైన జానారెడ్డి గారి కుటుంబం నుంచి వస్తుంది కాబట్టి చేయాలన్న ఏకైక లక్ష్యంతో అందరం కూడా ఈ నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మీరు తీసుకునే నిర్ణయానికి, పార్టీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. వాళ్ళందరూ పిలిస్తే కలిసి పనిచేస్తాం, లేకపోతే ఏం చేయాలని ఆలోచించుకొని ఏదేమైనా కానీ అంతిమ లక్ష్యం ఈ ఎలక్షన్స్లో జా జానారెడ్డి గారి కుమారుడైన రఘువీరారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడం. మాకు లక్ష్మారెడ్డి గారితో కానీ అక్కడ ఉన్న పనిచేస్తున్న ఇప్పుడు పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులు ఎవరితో కూడా ఎటువంటి విభేదాల్లో, ఎవరి మీద కూడా మేము పోలీస్ కేసు పెట్టించిన దాఖలాలు మా దగ్గర ఎవరు లేవు. మేము ఎటువంటి అక్రమమైన వ్యాపారాలు లేతే మున్సిపల్లో కావచ్చు, ఇంకా వేరే డిపార్ట్మెంట్లలో ఎక్కడ కూడా నిధులు కానీ ఏది చేసిన దాంట్లో మా పాత్ర లేదు. అది మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఎలక్షన్స్ అయిపోయాక మీరు మేము కలిపి అన్ని డిపార్ట్మెంట్లలో రెవెన్యూ కానీ, భూ దందాలు కానీ, ఇసుక దందాలు కానీ, బియ్యం దందాలు కానీ, ఏ రకమైన దందాలు మేము చేసిన వాళ్ళమైతే మీరు ప్రజలందరి సమక్షంలో పెట్టండి. వాళ్ళు ఏది చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు లక్ష్యం మాత్రం రఘువీరారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే లక్ష్యంగా పనిచేస్తాం.